సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో సిరిసిల్ల కొత్త బస్టాండ్ వద్ద సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించి ఉపాధి కల్పించాలని ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్ష శిబిరాన్ని ప్రారంభించిన సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ అబ్బాస్ మరియు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూరపాటి రమేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మూషం రమేష్, జిల్లా అధ్యక్షులు కోడం రమణ మరియు తదితరులు పాల్గొన్నారు.
గత మూడు నెలలుగా ఉపాధి లేక సిరిసిల్ల నేత కార్మికులు చేస్తున్న నిరాహార దీక్షకి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే ఈ సమస్య పైన స్పందించి వీరికి ఉపాధి కల్పించేలాగా ఆర్డర్స్ ఇప్పించాలని డిమాండ్ చేస్తూ ఉంది. ప్రభుత్వ అనేక పథకాల్లో ఉన్నటువంటి యూనిఫామ్స్, రాజీవ్ విద్యా మిషన్ కానీ, ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ సంబంధించినటువంటి కానీ, మున్సిపల్ వర్కర్స్ సంబంధించినటువంటి కానీ ఈ యూనిఫామ్స్, అలాగే హాస్పిటల్స్లో వాడేటువంటి ఇవన్నీ కూడా యూనిఫామ్స్ వీళ్లకు ఆ నేత కోసం ఇవ్వాలి. అలాగే దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గతంలో బతుకమ్మ చీరలు ఇచ్చేది ఇక్కడ. ఆ బతుకమ్మ చీరలకు సంబంధించినటువంటి ఆర్డర్ ఏదైతుందో అది వేరే కొత్త పేరు ఏమైనా పెడతారా, ఏదో ఒక పద్ధతులలో ఇక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకు ఉపాధి కల్పించేలాగా అలాంటి పథకం ఒకటి డిజైన్ చేసి వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే నెల రోజులుగా దాదాపుగా తిండికి లేక అనేక కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, ఆత్మహత్యలు కూడా చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము వీరిపైన స్పందించకుంటే సిపిఎం పార్టీగా వీరందరినీ కూడా సమీకరించి ప్రజాభవన్ ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచు.
మూతబడినటువంటి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమని తిరిగి తెరిపించి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలి అని ఈరోజు ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ నిరాహార దీక్ష ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి, ఇక్కడ ఈ పవర్లూమ్ కార్మికులు, వైపని కార్మికులు, వార్పిన్ కార్మికులు, ఇక్కడ ఉన్నటువంటి గుమాస్తాలు మొత్తం ఇక్కడ ఉపాధి లేక అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కుటుంబాన్ని పోషించుకోవడం కూడా భారమైంది. కొన్ని కుటుంబాలు ఆత్మహత్యలు కూడా పాల్పడినటువంటి సంఘటన సిరిసిల్లలో చోటు చేసుకుంది. ఇలాంటి సంఘటనలు చో చోటు చేసుకోవడం అనేది దురదృష్టకరం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించాల్సినటువంటి బాధ్యత, ఆత్మహత్యలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఒక బాధ్యత కలిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వానిది. కానీ ప్రభుత్వానికి అనేక సందర్భాలు ఇక్కడ ఉన్నటువంటి సమస్యని వివరించినా, ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క బాధలు విన్నవించినా కూడా సమస్యని పరిష్కరించినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అనేక సందర్భాలుగా, అనేక రోజులుగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అందరూ పోరాటం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇక్కడ మానవతా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఉపాధి కల్పించడం కోసం యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించడం కోసం బతుకమ్మ చీరలు గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, గత ప్రభుత్వం పేరు పెట్టినటువంటి బతుకమ్మ బతుకమ్మ పేరు ఉంచుతారా, లేదు మీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలైనటువంటి ఇందిరమ్మలో లేకపోతే సోనియమ్మ చీరలను పెట్టైనా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో థ్రిఫ్ట్ ఫండ్, యారన్ సబ్సిడీ, నేతన్న బీమా పథకాల్ని కూడా ఈరోజు నిలుపుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన యారన్ సబ్సిడీ, థ్రిఫ్ట్ ఫండ్, నేతన్న బీమా ఈ పథకాల్ని కూడా కొనసాగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సమస్య పరిష్కారం కాకపోతే రాబోయేటటువంటి కాలంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
వస్త్ర పరిశ్రమ సంక్షోభం నివారణ కొరకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ రంగాల ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి వెంటనే మరి ఇక్కడ పవర్లూమ్ కార్మికుల ఉపాధి కల్పించే దిశగా వెంటనే పరిశ్రమ తెరిపించే దిశగా ప్రయత్నాలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే మూడు మాసాలు అవుతా ఉంది కార్మికులకు ఉపాధి లేకపోవడం వలన కార్మిక కుటుంబాలు పెద్ద ఎత్తున తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నాయి. ఇప్పటికే ఒక కుటుంబం ఒక ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల పరిస్థితి ఏంటంటే ఏ రోజు పనిచేస్తే ఆ రోజు బతికేటటువంటి పరిస్థితి ఉన్న కార్మికులు, మరి అటువంటి కార్మికులకు మూడు నెలల నుంచి పని లేకపోతే వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులకు గురైతే ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఇప్పటికి ఇప్పటికే కార్మికుల వల్ల చిల్లి గవ్వలేక పూట గడవని పరిస్థితులలో ఉన్నారు. మరి ఇక్కడ మీరు రాజకీయాల విభేదాలు పెట్టుకొని మరి కేటీఆర్ మీద కోపంతో ఇంకెవరితో కోపంతో మరి ఈ రకంగా ఈ రాజకీయ కక్ష సాధింపు ధోరణిలో ఇక్కడ కార్మిక వర్గానికి అన్యాయం చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికే గత ప్రభుత్వం కొనసాగించిన స్కీములు ఇప్పుడు అమలైతేనే ఇక్కడ తాత్కాలిక ఉపశమనం దొరికే పరిస్థితి కాబట్టి వెంటనే ఈ గతంలో ఏదో బతుకమ్మ చీరలు కావచ్చు, ఇతర ఆడాలు కావచ్చు, అవన్నీ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికగా ఇస్తేనే మరి ఇక్కడ మరి పని దొరికే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమ గతంలో జరిగిన ఉత్పత్తి అయినటువంటి పాలిస్టర్, కాటన్, ఇతర ఏదైతే క్వాలిటీ ఉన్నాయో అవన్నీ మార్కెట్ అంతా మొత్తం పోయింది. మరి అసలు పరిస్థితి లోపల ఆ మార్కెట్ లేదు. మరి ఆ మార్కెట్ లేని పరిస్థితులు ఇక్కడ ఇప్పుడు యజమానులు ఆ పాలిస్టర్, కాటన్ వస్త్రాలు ఉత్పత్తి చేయలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం మీదనే ఆధారపడి ఆధారపడి ఇక్కడ పరిశ్రమ నడిచే పరిస్థితి కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి ఇతర ప్రాంతాలను బేసిగా చేసుకుని మరి దీన్ని ఇక్కడ నడుతుందిలే ఉంటుందిలే ఏం కాదులే అనుకుంటే సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఉన్న పరంగా ప్రభుత్వం ఆదుకునే పని దొరికే పరిస్థితి కాబట్టి వెంటనే ఇక్కడ వస్త్రపరంగా సమస్యలు అన్ని సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ వస్త్ర పరిశ్రమలో గత రెండు మూడు నెలల నుంచి నెలకొన్నటువంటి సంక్షోభాన్ని నివారించి ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ మరియు అనుబంధ రంగాల యూనియన్ల ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వం గత మూడు నెలల నుంచి కూడా ఇక్కడ వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోయినా కూడా మరి ఇక్కడ ఎలాంటి చర్యలు చేపక చేపట్టకపోవడం వల్లనే ఇక్కడ వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డారు. ఈ విషయాన్ని ప్రభుత్వం అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా కూడా సమస్యను పరిష్కరించకపోవడం వల్లనే ఈ రోజు సిరిసిల్లాలో నేతన్నలు రోడ్డు మీదకి ఎక్కినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుత ప్రభుత్వం ఏమో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వైఫల్యాల వలన ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి, ఈ గత ప్రభుత్వం ఏమో ఇప్పుడు ప్రభుత్వము మేము అన్ని రకాలుగా ఆదుకున్నాం, కానీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఆర్డర్లు ఇవ్వకపోవడం వల్ల, పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవడం వల్లనే మరి ఈ పరిస్థితి వచ్చిందని ఒకరిపై ఒకరు నెట్టివేసుకుంటున్నారు తప్ప పూర్తిగా పరిశ్రమ కుంటుపడి కార్మికుల ఉపాధి గురించి ఎవరు ఆలోచించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మరి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే సిరిసిల్లాకు సంబంధించి వస్త్ర పరిశ్రమ సంక్షోభాన్ని నివారించి పూర్తి స్థాయిలో ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఒక ఇదే పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే మరి ఆకలి చావులు, ఆత్మహత్యలు మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలి, వెంటనే సమస్యలు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మరి పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అవసరమైతే చలో హైదరాబాద్ ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపడతామని హెచ్చరిస్తాము.